Telangana ధార్మిక ధర్మాదాయముల బిల్లు మరియు రాష్ట్రంలోని దేవాలయాలపై అసెంబ్లీలో మాట్లాడిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు బెజ్జూర్ మండలంలోని రంగనాయకుల గుడి అభివృద్ధికి నిధులు కేటాయించాలి. ఈస్గాం శివమల్లన్న గుడి కమిటీలోని స్థానికులకు అవకాశం ఇవ్వాలి. టీటీడీ తరహాలో పరడవిల్లేందుకు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సవరణ బిల్లుకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. టీటీడీ అంటే నాకు అర్థమైంది, వైటీడీ అంటే ఏంటో గౌరవ మంత్రి చెప్పాలి. వైటీడీ ప్రాస కోసం పెట్టారా? అర్థం కావటం లేదు. 100 కోట్ల ఆదాయం ఉన్న దేవాలయాలకు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి చెప్పారు. వేములవాడ ఆదాయం 180 కోట్లు, ఈ ఆలయానికి బోర్డు ఏర్పాటు చేయాలి. 100 కోట్ల ఆదాయం వస్తున్న దేవాలయాలన్నింటికీ బోర్డు ఏర్పాటు చేయాలి. ఉత్తర తెలంగాణలో వేములవాడ దక్షిణ కాశీగా పరడవిల్లుతుంది. యాదగిరిగుట్ట బోర్డులో ఎస్టీకి కూడా అవకాశం కల్పించాలి. ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా భావించే తిరుమల లడ్డూను కలుషితం చేయడం జరిగింది. అలాంటి పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కామన్ గుడ్ ఫండ్ కింద గత ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ ప్రభుత్వం కామన్ గుడ్ ఫండ్ విడుదల చేయాలి. గోవులను కాపాడాలని చూస్తున్నాం, వాటిని పెట్టేందుకు మాత్రం గోశాలలు లేవు. గోశాల నిర్వహణ దేవస్థానం చూసుకోవాలి. బాసర ఆలయంలో కనీస ఏర్పాట్లు లేవు. బాసరలో రోజు చాలా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. ఇక్కడికి వచ్చే భక్తులకు తగిన సదుపాయాలు కల్పించాలి. ప్రతి ప్రభుత్వం హిందువు దేవాలయాలపై పెత్తనం చెలాయిస్తుంది. కానీ ఇవే ప్రభుత్వాలు మైనారిటీల జోలికి మాత్రం వెళ్లవు. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం గురించి ఆలోచన చేయాలి. ప్రతి పెద్ద దేవస్థానానికి అనుబంధంగా ఒక గోశాల ఏర్పాటు చేయాలి. అనుకున్న స్థాయిలో యాదగిరిగుట్ట విగ్రహ ప్రతిష్టాపన జరగలేదు. ఆస్థాన పండితులతో మరొకసారి విగ్రహ ప్రతిష్టాపన జరపాలి.
మంత్రి గారు ఒక్క నిమిషం, మా ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని. మేడం, టీటీడీ అంటేనేమో తిరుమల తిరుపతి దేవస్థానం, నాకు వైటీడీ అంటే అర్థం కాలే. కేవలం ప్రాస కోసం పెట్టినరా మరి? యాదగిరిగుట్ట టెంపుల్ దేవస్థానం, తిరుమల టెంపుల్ అన్న దేవస్థానం అన్న ఒకటే సార్. సరే, కేవలం ప్రాస కోసం పెట్టి ఉంటారు. సరే, అధికారులు ఎవరో ఆలోచన చేసినారు, దాంట్లో పెద్ద లేదు కానీ ఆ ఉత్సాహం ఉండే అది ఎందుకు ఏంది అని మా పటేల్ సాబ్ అడిగిండు, ఆ టీటీడీ వైటీడీ అనే సారూప్యం కోసం పెట్టినరా అని. అందుకని ఈ ఇష్యూని రేజ్ చేయడం జరిగింది. అయితే యాదగిరిగుట్ట తెలంగాణ దేవస్థానం అనుకుందాం.
నల్గొండ జిల్లా ప్రజాప్రతినిధులు మీకు ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది దీని మీద. అయితే ఈ అమెండ్మెంట్లో ప్రధానంగా మనం చర్చించాల్సిన అంశం 100 కోట్ల పైన ఆదాయం ఉన్న దేవాలయాలు, దేవస్థానములకు ప్రత్యేకంగా బోర్డును నియమించే ఏర్పాటు చేస్తున్నాము అని మంత్రి గారు తెలియజేయడం జరిగింది. పారదర్శకతను పెంపొందించడానికి, అట్లనే నిర్వహణను మెరుగుపరచడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టినామని మంత్రి గారు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆదాయం, దేవస్థానం యొక్క ఆదాయం 230 కోట్లు గత సంవత్సరం. అట్లనే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఈ సంవత్సరం ఆదాయం 160 కోట్లు అనుకుంటా, అది 180 కోట్లకు పెరిగింది ఈ సంవత్సరం. కాబట్టి అదే ఒరవడిలో ఈ దేవస్థానానికి కూడా బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏర్పాటు చేస్తారా అని మంత్రి గారు మాకు తెలియజేయాల్సిందిగా. ఎందుకంటే బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అయితే ట్రాన్స్పరెన్సీ కూడా పెరుగుతుంది, నిర్వహణ కూడా మెరుగవుతుంది, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ అక్కడ ఉంటుంది కాబట్టి బెటర్మెంట్ ఆఫ్ సర్వీసెస్ ఉంటుందని ఆశిద్దాం. ఎందుకంటే వేములవాడ దేవస్థానం కూడా ఉత్తర తెలంగాణలో దక్షిణ కాశీగా పేరు పొందింది. అదే యాదగిరిగుట్ట దేవస్థానం ఏమో తెలంగాణ తిరుపతిగా పేరుగాంచింది. కాబట్టి రెంటికి మనం బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్గా ఏర్పాటు చేసుకోవచ్చు. అట్లనే ఇంకా బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం ఉన్నది అధ్యక్ష. అదైతే దక్షిణ భారతదేశంలో ఏకైక వేదవ్యాస ప్రతిష్ఠిత చదువుల తల్లి దేవాలయం మా జిల్లాలోనే ఉంది, మా ముదోల్ శాసనసభ పరిధిలోనే ఉంది. అట్లనే భద్రాద్రి సీతారామచంద్ర స్వామి దేవస్థానం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం, ఇవన్నీ కూడా 100 కోట్లకు దరిదాపులుగా ఆదాయం సమకూర్చే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి వీటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ను ఏర్పాటు చేస్తారా అని మంత్రి గారిని ప్రశ్నించదలుచుకున్న అధ్యక్ష. ఇంకొక విషయం చెప్పారు మంత్రి గారు, దేవస్థానం వంశపారంపర్యంగా వస్తున్న ధర్మకర్తల్ని ఈ కమిటీలో ఇంక్లూడ్ చేస్తూ కొత్తగా బాధ్యతలు ఇచ్చే కార్యక్రమం ఈ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఇస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ ఏర్పాటుతోటి వారికి కూడా ఇందులో ఓటింగ్ హక్కులతో పాటు ఈ సభ్యునికి ఇందులో చోటు కల్పించడం మంచి ఆలోచన అధ్యక్ష. అట్లనే దేవాలయాల క్లాసిఫికేషన్ గురించి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది, 6A, 6B, 6C and 6D గురించి. అదే 100 కోట్ల పైన ఉన్న వాళ్ళని సపరేట్ కేటగిరీలో ఏ నుంచి సపరేట్ చేస్తూ సపరేట్ కేటగిరీ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అట్లనే ఇప్పుడున్న బోర్డులో 18 మంది సభ్యులు ఉంటారు. అందులో 5 ఎక్స్ అఫిషియో మెంబర్సు, దాంట్లో ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ అని రాసిండ్రు. అది కొంత గెజెట్లో తప్పుగా ప్రచురితమైంది అధ్యక్ష. గెజెట్లో మనం ఒకసారి చూడాలి మేడం, ఒకసారి గెజెట్ పేజ్ నెంబర్ 36 తెలంగాణ రాజపత్రము. ఇందులో చూడండి, పాయింట్ నెంబరు 7లో బోర్డు యొక్క 9 మంది ఇతర సభ్యులను ప్రభుత్వంచే నియమించబడవలెను, వారిలో కనీసం ఒకరిని రాష్ట్ర శాసన మండలి సభ్యుడి నుంచి, శాసన మండలి సభ్యుడు కాకపోవచ్చు, అది తప్పుగా typographical error or clerical error కావచ్చు, either an MLA or MLC అయి ఉండొచ్చు. శాసన సభ లేదా మండలి అని రాయాల్సిన చోట టైపోగ్రాఫికల్ ఎర్రర్, అధికారులు కూడా ఇక్కడనే ఉన్నారు, ఎందుకంటే గెజెట్ ఒకసారి పోయిన తర్వాత మనకు తర్వాత లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ క్లెరికల్ ఎర్రర్ను సవరించవలసిందిగా మంత్రి గారిని కోరుతున్నా. అట్లనే ఎస్సీ షెడ్యూల్డ్ కులాల నుంచి ఒకరిని, వెనుకబడిన తరగతుల నుంచి ఒకరిని, మహిళల నుంచి ఒకరిని పెట్టిండ్రు, మంచిది. నేనేమంటున్నా అంటే నల్గొండ జిల్లాలో ట్రైబల్ పాపులేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ST population is a significant population in united Nalgonda district. కాబట్టి ఒక ఎస్టీ అభ్యర్థికి, క్యాండిడేట్కు కూడా ఈ బోర్డులో ఒక సభ్యత్వం ఇస్తే బాగుంటుంది అనేది నా సూచన అధ్యక్ష. అట్లనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్ను, అడిషనల్ కమిషనర్ స్థాయి అనుకుంటా, ఆ స్థాయి వ్యక్తిని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించే ఏర్పాటు చేస్తున్నామని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. కానీ నేనేమంటా అంటే ఇల్లు అలకగానే పండగ కాదు అధ్యక్ష. టీటీడీలోనే ఎన్నో అక్రమాలు బయటపడ్డాయి. ఒక లడ్డు ఇష్యూలో దేశ విదేశాల భక్తుల మనోభావాలు దెబ్బతిన్న సందర్భం కూడా ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం దీన్ని నడపాల్సిన అవసరం ఉన్నది. అట్లనే ఇవాళ హిందూ ధర్మ ప్రచార పరిషత్తు కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం అధ్యక్ష. ఎందుకంటే వేద పారాయణాలు కానివ్వండి, వేద పాఠశాల నిర్వహణ కానివ్వండి, ధర్మ ప్రచారం కోసం కూడా అక్కడికి వస్తుంది. ఒక్కటే ఏంటంటే టీటీడీలో శ్రీనివాస కళ్యాణాలు ప్రతి చోట జరుగుతున్నాయి. మొన్ననే అమరావతిలో జరిగింది, అక్కడ ముఖ్యమంత్రి గారు పోయొచ్చారు. మనం కూడా అదే తరహాలో యాదాద్రి లక్ష్మీ నారసింహుల కళ్యాణాలు కూడా దళిత వాడల్లో, ఆదివాసీ గుడాల్లో చేయాలి. ఆధ్యాత్మిక శోభ అనేది గ్రామీణ ప్రాంతాలకు కూడా పోవాలి. దాంతో ఆ సనాతన ధర్మ పరిరక్షణ కానీ వ్యాప్తి కానీ సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా టీటీడీ తరహాలోనే టీటీడీకి కూడా ధర్మ ప్రచార పరిషత్తు ఉన్నది, ఇప్పుడు వైటీడీకి కూడా ధర్మ ప్రచార పరిషత్తును ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో లక్ష్మీ నారసింహుల కళ్యాణం కూడా ప్రతి చోట జరగాలి. తద్వారా ఈ ఆధ్యాత్మిక శోభ కూడా పరిడవిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అధ్యక్ష. అట్లనే బాసర సరస్వతి దేవస్థానం గురించి కొంత సమాచారం మా శాసనసభ్యులు కూడా ఇచ్చిండ్రు. ఫుల్ టైం ఈఓ అపాయింట్మెంట్ ఇప్పటి వరకు కాలేదు. గత ప్రభుత్వం 42 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ కింద ఇచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ రద్దు చేసింది. ఇప్పటికీ ఒక్క రూపాయి మా శాసనసభ్యులు ఒక 100 వినతి పత్రాలు ఇచ్చి ఉంటారు. నేనే చాలా వరకు వాటిని డ్రాఫ్ట్ చేసిన కాబట్టి నాకు ఆ విషయం తెలుసు. మేము అక్కడికి పోయినప్పుడు కూడా దుర్భరమైన పరిస్థితి. మొన్న వసంత పంచమి నాడు 2 లక్షల మంది అక్కడ స్నానాలు చేస్తే కనీస ఏర్పాట్లు లేవండి.
ఇప్పుడు గోదావరి పుష్కరాలు వస్తాయి 2 సంవత్సరాల్లో. బ్రహ్మాండమైన ఉత్తరవాహినిగా ఉన్న గోదావరి అక్కడ చాలా పర్యాటక ప్రాంతం, పుణ్యక్షేత్రం కూడా. కాబట్టి దేశ విదేశ భక్తులు వస్తున్నాయి. వసంత పంచమి నాడు అక్కడ అడుగు పెట్టే జాగా ఉండదు, ఎందుకంటే ఈ అక్షరాభ్యాసాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కాబట్టి ఆ దేవస్థానానికి ఫుల్ టైం ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు రద్దయిన ఎస్డిఎఫ్ 42 కోట్ల నిధులని ఈ ప్రభుత్వం క్రెడిట్ మీరే తీసుకోండి, వారికి ఇవ్వాల్సిన కొత్త కావాలంటే కొత్త జీవో ఇవ్వండి, కానీ పనులు అక్కడ ఆపకండి అని నేను దయచేసి మిమ్మల్ని కోరుతూ ఇంకొక 2 విషయాలు ప్రస్తావించి నా ప్రసంగాన్ని ముగిస్తా అధ్యక్ష. ఒకటి, హిందూ దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం కూడా బాగా చేయడానికి ఎప్పుడు ముందుకు వస్తూ ఉంటుంది. అదే మైనారిటీ సంస్థల జోలికి ఎవరు పోరు, వక్ఫ్ జోలికి కానీ మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్ గురించి కానీ ఎవరు ప్రభుత్వ ఆజమాయిషీ గురించి ఎవరు మాట్లాడరు. దీని మీద కూడా చర్చ జరగాలి. తమిళనాడులో free the temples movement అంటే ప్రభుత్వ దేవాలయాలను ప్రభుత్వం నుంచి వేరు చేసి వాటి నిర్వహణ వాటి వాటి బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ చేయాలి, దేవాలయం ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఒక మూవ్మెంట్ స్టార్ట్ అయింది, ఫ్రీ టెంపుల్ మూవ్మెంట్. అటువంటి మూవ్మెంట్ మన ప్రాంతం కూడా చాలా మంది చర్చ జరుగుతుంది. ఇప్పుడే మనం చిలుకూరులో చూసుకున్నాం, అక్కడ ప్రభుత్వానికి సంబంధం లేకుండా గొప్పగా నిర్వహణ చేస్తున్నారు, హుండీ కూడా లేదు అక్కడ. సరే, అక్కడ కొన్ని కొన్ని స్థానిక సమస్యలు ఉండవచ్చు కాక, కానీ నిర్వహణ మాత్రం బేషుగ్గా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఆజమాయిషి మితిమీరినా కూడా అది అనర్థదాయకం. కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఆలోచన చేయాలి. అట్లనే కామన్ గుడ్ ఫండ్ కింద గత ప్రభుత్వం 300 కోట్ల నిధులు శాంక్షన్ చేసింది. ఇప్పుడు 4 సంవత్సరాలు గడిచింది, 1 రూపాయి ఇవ్వలేదు. కాబట్టి కనీసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కామన్ గుడ్ ఫండ్ కింద చిన్న చిన్న దేవాలయాలు నిర్వహణకు నోచుకోలేని, ధూపదీప నైవేద్యాలు లేని పురాతన దేవాలయాల నిర్వహణ కూడా కష్టతరంగా మారింది. కాబట్టి ఈ CGF నిధులను వెంటనే విడుదల చేయాలని మంత్రి గారిని సవినయంగా వేడుకుంటూ, ఇంకొక విషయం, ఇవాళ ఉత్తర తెలంగాణలో కొండగట్టు ఆంజనేయ స్వామి వారు భక్తుల కొంగు బంగారం కాబట్టి ఆ దేవస్థానం గురించి కూడా ఆలోచన చేయాలి. అట్లనే కంచర్ల గోపన్న కట్టిన సీతారామచంద్ర స్వామి దేవస్థానం భద్రాచలంలో, దాని గురించి కూడా ఆలోచన చేయాలి. ఇంకొకటి మన బీర్ల ఐలయ్య గారు చెప్పారు, చాలా ప్రముఖ అంశం అది. ప్రతి దేవాలయంలో గోశాల నిర్వహణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పశువుల అక్రమ రవాణాను మనం అరికడుతున్నాం, కానీ పశువులను పెట్టడానికి ఎక్కడ జాగలేదు. వనరులు లేమి అనేది చాలా పెద్ద సమస్య అయింది అధ్యక్ష. కాబట్టి ఈ ప్రతి దేవస్థానం, పెద్ద దేవస్థానానికి అనుబంధంగా ఒక గోశాల కట్టాలి, దాని నిర్వహణ కూడా ఆ దేవస్థానం చూసుకోవాలి. తద్వారా మనం దేశీ పశువులు ఏవైతే ఉంటాయో, దేశీ ఆవులు ఏవైతే ఉంటాయో వాటి పరిరక్షణ కోసం ముందుకు పోవచ్చు. ఎందుకంటే అందరూ ఇవాళ ఎవరైతే ఫార్మింగ్ చేద్దాం అనుకుంటున్నారో, ఆ డైరీ ఫార్మింగ్ చేద్దాం అనుకో అందరూ ఈ హైబ్రిడ్ వెరైటీస్కే పోతున్నారు. దేశీ ఆవుల పరిరక్షణ అనేది కేవలం ఈ కొన్ని గోశాలలోనే జరుగుతుంది కాబట్టి గోశాల నిర్వహణ కూడా విధిగా హిందూ ధర్మ ప్రచార పరిషత్తుకు అనుబంధంగా అవసరం లేదు, దేవస్థానానికి అనుబంధంగా ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. అట్లనే మా నియోజకవర్గం గురించి ఒకటే నిమిషం చెప్తా అధ్యక్ష. సిర్పూర్ నియోజకవర్గం ఈజ్గాం శివమల్లన్న దేవస్థానం ఉంది అధ్యక్ష. కాకతీయ రాజుల కాలం నాటిది, 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం అది. శివరాత్రి జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకా ఫుల్ టైం బోర్డు వేయలేదు, బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ వేయలేదు, ఉత్సవ కమిటీతోటే నెట్టుకొస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఒక ఫుల్ టైం కమిటీ వేసి వారి ఆధ్వర్యంలో గొప్పగా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ప్రభుత్వం వారిని, మంత్రి గారిని కోరుతున్నా. అట్లనే స్థానికులు అక్కడ ఈజ్గాం అనే గ్రామం ఉన్నది, విలేజ్ ఉన్నది, ఏజెన్సీ గ్రామం. అక్కడంతా లోకల్ పీపుల్ వాళ్ళు ఎప్పుడు కమిటీ వేసినా వాళ్ళకి స్థానం ఉండదు అందులో. కాబట్టి ఒక ఇద్దరు మెంబర్స్ని, స్థానికుల్ని, చదువుకున్న వాళ్ళని, ఎవరైతే ఆధ్యాత్మిక అంశాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళని ఆ కమిటీలో వేసి ఆ ఫుల్ టైం ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయవలసిందిగా మంత్రి గారిని కోరుతూ, మేము ఇంకొకటి మా బెజ్జూరు మండల కేంద్రంలో రంగనాయకుల గుడి పురాతన అనంతశయనుని వలె మీ వికారాబాద్లో ఏదైతే విగ్రహం ఉన్నదో అనంతగిరిలో సేమ్ అటువంటి విగ్రహమే మా దగ్గర కూడా ఉంది. నాకు ఎట్లొచ్చిందో ఆ కాలంలో ఎవరు తీసుకొచ్చారో నాకు తెలియదు, కానీ సేమ్ బ్యూటిఫుల్ అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉన్నది, పురాతన దేవాలయం, అది కూడా 1000 సంవత్సరాల దేవాలయం. దాని నిర్వహణ కామన్ గుడ్ ఫండ్ కింద గత ప్రభుత్వం కొన్ని డబ్బులు ఇచ్చింది, కానీ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి మీరు అభివృద్ధికి నిధులు కేటాయించాలని నేను కోరుతున్నా. నేను ఒకటే ఇక సందర్భం వచ్చింది కాబట్టి ఒక 2 నిమిషాలు అయిపోయింది. ప్రశాంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ సభ్యులు చెప్పిర్రు, అంగరంగ వైభవంగా ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన కూడా జరగాలి. కొంత మనం అనుకున్న స్థాయిలో యాదగిరిగుట్ట దేవస్థానంలో విగ్రహ ప్రతిష్టాపన అనుకున్న స్థాయిలో జరగాలి. కాబట్టి ఏదైనా పెద్ద ఎత్తున ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా పెద్ద మఠాధిపతులను సంప్రదించి ఆ కార్యక్రమాలు కూడా చేయాలి. తద్వారా ఈ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏర్పాటు వలన యాదగిరిగుట్ట దేవస్థానం ప్రభ పరిపరి విధాల పరిడవిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.